ఎవరైతే సప్తఋషి మండలానికి ప్రతినిధులుగా పనిచేస్తూ ఉంటారో వారి పట్ల సప్తఋషి మండలంలోని నక్షత్రాలు కేవలం ప్రిన్సిపల్స్గా మాత్రమే పనిచేస్తాయి. ఇది అంటే లాస్ట్ టైం కూడా మనం చెప్పుకున్నాము, ఈ గ్రహాలకి ప్రతినిధులుగా కొంతమంది మహాత్ములైనటువంటి వాళ్ళు భూమి మీద పనిచేస్తుంటారు అనుకున్నాము. అలాగే రాసులకు కూడా ప్రధానంగా ఒక్కొక్క వ్యక్తి మీద అంటే ఒక్కొక్క మహాత్ముడి పైన ఒక్కొక్క రాశి ప్రధానంగా పనిచేసేటటువంటి సందర్భాలు కూడా మనకు ఉంటాయి. దానికి మాస్టర్ మౌర్య ఉన్నారనుకోండి, మౌర్య మహర్షి, మనం ఏం చెప్పుకుంటాం ఆయన్ని? మేష రాశి ప్రధానంగా అంటే ఫస్ట్ సైన్ కదా, సైన్ ఆఫ్ క్రియేటివిటీ, అదే ఆయన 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 రే కూడా కిరణం కూడా అదే కదా అనుకుంటాం మనం. అట్లాగే జ్వాల్కూల్ మహర్షి ఉన్నారనుకోండి, ఆయన మిథున్ రాశి ప్రధానంగా పనిచేస్తారని చెప్పి మనం చెప్పుకుంటాం. అట్లాగే ఈకే గారు కానీ మాస్టర్ సివివి గారు కానీ ఉన్నారనుకోండి, వాళ్ళు సింహరాశి తాలూకు సింహానికి ఆపోజిట్గా ఉండేటువంటి కుంభరాశి కూడా కలిపి మాస్టర్ సివివి గారు ఆ తాలూకు ప్రజ్ఞ ప్రధానంగా ఆ రాశులు కూడా పయనిస్తుందని కూడా మనం చెప్పుకున్నాం. స్పిరిచువల్ ఆస్ట్రాలజీలోకి వచ్చేటప్పటికి మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే, ముందు ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీలో కానీ సెకండ్ లెవెల్లో కానీ చెప్పుకోనటువంటి కొన్ని విషయాలు, విశేషాలు మనం ఆ గ్రహాల్లో రాశుల్లో ఆ రాశులు గ్రహాల తాలూకు ప్రభావంతో ఏ మహాత్ములైతే భూమి మీద పనిచేశారో పని చేస్తున్నారో కూడా మనం తెలుసుకుంటాం. సో నెక్స్ట్ అక్కడికి వెళ్ళిపోతున్నాం మనం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటన్నట్లయితే, ఈ నక్షత్ర ఈ ఈ సప్తఋషి మండలంలో ఉండేటటువంటి నక్షత్రాలకు సంబంధించినటువంటి ఆ సప్తఋషుల తాలూకు ప్రతినిధులుగా భూమి మీద ఎవరైతే ఏడుగురు పనిచేస్తున్నారో వాళ్ళ మీద ఆ ధర్మాలు అనేవి పనిచేస్తుంటారు సుమా అని చెప్తున్నారు. మిగతా అందరికీ వారు అంటే సప్తఋషులు ఆధ్యాత్మిక కక్షల్లో వ్యక్తులు ఏ స్థాయిలో ఉంటారో వారికి తెలుసు కాబట్టి ఆ వ్యక్తులు ఆధ్యాత్మిక పురోగమించడానికి దోహదపడే విధంగా ఏడుగురు ఉపాధ్యాయులుగా పనిచేస్తారు. ఇది ఫస్ట్ డివిజన్లో ఏంటి, ఆ సప్త ఋషుల తాలూకు ప్రజ్ఞలకి ప్రతినిధులుగా వాళ్ళు పనిచేసి పరిణామ క్రమంలో వాళ్ళ పాత్ర నిర్వహిస్తూ వాళ్ళ మార్గదర్శకులుగా ఉంటారు ఆ ఏడుగురు. అయితే ఈ సప్తఋషుల తాలూకు ప్రజ్ఞలు కానీ అనుగ్రహం కానీ ఆధ్యాత్మికంగా తన తాలూకు ప్రయాణాన్ని ప్రారంభించిన అందరి మీద కూడా పనిచేస్తూ ఉంటాయి. ఎంతవరకు పనిచేస్తుంటాయి అవి? ఎవరు పరిణామ క్రమంలో ఏ స్థాయిలో ఉన్నారో ఆ స్థాయి వరకు మాత్రమే పనిచేస్తూ ఉంటాయి అని అర్థం చేసుకోవాలి. అక్కడ వాళ్ళు పనిచేసే విధానం వేరు, ఇక్కడ వీళ్ళు పనిచేసే విధానం వేరు. సింపుల్గా మనకు అర్థమయ్యేలా చెప్పుకోవాలన్నట్లయితే, ఒక స్కూల్లో లేకపోతే కాలేజీలో ప్రొఫెసర్స్ ఉన్నారనుకుందాం. ఆ ప్రొఫెసర్స్కి ఆల్రెడీ వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయి ఉంటుంది, పిహెచ్డి అయిపోయి ఉంటుంది, డాక్టరేట్ అయిపోయి ఉంటుంది, రీసెర్చ్ చేసి చాలా విషయాలు తెలుసుకుని ఉంటారు. వాళ్ళు ఏదైనా ఒక యూనివర్సిటీలో కాలేజీలో వాళ్ళు ప్రొఫెసర్స్గా లెక్చర్స్గా వెళ్ళినప్పుడు వాళ్ళు ఏ క్లాసులకైతే వెళ్తున్నారో ఆ క్లాసులకు సంబంధించిన సిలబస్ మాత్రమే చెప్తారు తప్ప మొత్తం సిలబస్ చెప్పరు. ఎందుచేత ఆ క్లాస్లో ఉన్న పిల్లలు అంతవరకు మాత్రమే అర్థం చేసుకోగలుగుతారు. అదే ప్రొఫెసర్స్ తాలూకు ఒక కాన్ఫరెన్స్ జరుగుతుంది అనుకోండి, ప్రొఫెసర్లు అందరినీ అంతకన్నా పైనటువంటి వాళ్ళు సైంటిస్టులు అడ్రస్ చేస్తున్నారు అనుకోండి, ఏ స్థాయిలో అడ్రస్ చేస్తారు వాళ్ళు? ఆ ప్రొఫెసర్స్ ఉన్న స్థాయిలో అడ్రస్ చేస్తారు. ఎంచేత ఆ ప్రొఫెసర్సే మిగతా వాళ్ళని గైడ్ చేయాలి కాబట్టి. ఈ ఎగ్జాంపుల్ మీరు తీసుకుంటే ఏ సప్తఋషి మండలానికి సంబంధించిన తాలూకు నక్షత్రాల తాలూకు అధిపతులు ఋషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకు ప్రజ్ఞలు ఈ ఏడుగురు ప్రతినిధుల మీద పనిచేసి ఆ కార్యక్రమాన్ని వీళ్ళు ముందు నడిపిస్తారు, భౌతిక కక్షలో అయినా ఏ కక్షలో అయినా. కానీ ఆధ్యాత్మికంగా పురోగతి చెందుతున్న వాళ్ళ మీద కూడా ప్రజ్ఞలు పనిచేస్తుంటాయి, కానీ ఎంతవరకు పనిచేయాలో అంతవరకు మాత్రమే పనిచేస్తుంటారు సుమా అని చెప్తున్నారు. అంటే మనందరి మీద కూడా ఈ సప్తఋషి మండలం తాలూకు ప్రజ్ఞలు పనిచేస్తూ ఉంటాయి, కానీ మనం ఏ స్థాయిలో ఉన్నామో ఆ స్థాయి వరకు మాత్రమే మనం పనిచేస్తాయని గుర్తు చేసుకోవాలని చెప్తున్నారు. అందుకే నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, అన్ని ధ్యానాలు మనం చెప్పుకోలేదు. ఓన్లీ 12 రాసుల తాలూకు corresponding parts in our body, ఏ భాగాల మీద ఏ రాశి ప్రభావం పనిచేస్తుంటుందో ఆ రాశి తాలూకు సింబల్ని అక్కడ ధ్యానం చేయండి అని చెప్పాం. అది చాలా fundamental basic and first meditation. దానికి మనం సూర్యుని తాలూకు కిరణాలని కూడా మనం తోడు చేసుకునే సాధనకు వెళ్తున్నాం. కానీ ఇలాంటి మెడిటేషన్స్ చాలా ఉంటాయి. మనలో సప్తఋషి కేంద్రాలు మనలో ఉంటాయి. ఈ సప్తఋషి మండలంలో ఉండే ఏడుగురు తాలూకు ఋషుల తాలూకు కేంద్రాలు కూడా మనలోనే ఉంటాయి. నిన్న మన కృతికలను చెప్పుకున్నాం మనం. ఆ ఆరుగురు కృతికల తాలూకు కేంద్రాలు కూడా మన శరీర భాగంలో ఉంటాయి. నేను ధ్రువుడు అని చెప్పుకున్నాం మనం, ఆయన తాలూకు శరీర భాగం కూడా మనలో ఉంటుంది. సిరియస్ అని మనం చెప్పుకున్నాం, డాగ్ స్టార్ అని చెప్పుకున్నాం మనం, దాని తాలూకు కరస్పాండింగ్ పార్ట్ కూడా మనలో ఉంటుంది. అంటే ఏవేవైతే మనం విశ్వంలో చోట్లో వేడి గురించి చెప్పుకుంటున్నామో అన్నిటి తాలూకు సూర్య భగవానుడు ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్కి, ఆయన తాలూకు కరస్పాండింగ్ పార్ట్ మన శరీరంలో ఉంటుంది. అట్లా చంద్రుడికి ఉంటుంది, కుజుడికి ఉంటుంది. సో ఇవన్నీ కూడా అవగాహన పెరిగిన తర్వాత మాస్టర్ గారు లాంటి వాళ్ళు, మహాత్ములైనటువంటి వాళ్ళు, గురువులు ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారన్నట్లయితే ధ్యానాన్ని ఒక ధ్యానం అయిన తర్వాత రెండో ధ్యానాన్ని, మూడో ధ్యానాన్ని అట్లా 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 ముందుకు తీసుకెళ్తారు. మనకేమనిపిస్తుంది అంటే అన్ని ధ్యానాలు ఇప్పుడు చెప్పేస్తే బాగుంటుంది కదా అనిపిస్తుంది. చెప్తే మనం ఏం చేసుకుంటాం? ఏం చేసుకోలేము. ఏ స్థాయిలో మహాత్ములైనటువంటి వాళ్ళు పరగురువులు మనకు రివీల్ చేస్తారంటే, మనం నిద్ర తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి కనీసం 2 గంటల ముందన లేచే అలవాటు ఉండి అలారం అది పెట్టుకోకుండా లేవంగానే చాలా ఫ్రెష్గా ఉండి మనస్సు ధ్యానం మీదకి మళ్ళీ మనస్సు అంతర్ముఖమయ్యి ఒక రకమైనటువంటి ధ్యాన స్థితి అనేది మనకు వచ్చిన తర్వాత మన కళ్ళు విప్పి ప్రపంచంలోకి చూసినప్పుడు ఉన్న ఇన్ని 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 జీవులు లేరు, ఇంతమంది కూడా కొన్ని ప్రిన్సిపల్స్గా మాత్రమే ఉంటున్నారు. అంటే ప్రిన్సిపల్స్గా అంటే మీరు హయ్యర్ ప్రిన్సిపల్స్ అనుకోకర్లేదు. ఒక ఆయన ఎప్పుడూ కోపంగా ఉంటాడు అనుకోండి, ఈయన ఎప్పుడు ఈయన కోపంగానే ఉంటాడు, ఒక ప్రిన్సిపల్ అంతే అయింది. ఆయన మీద మనకేమి రాగద్వేషాలు మనకేమి ఉండవు. ఒక ఆయన ఎప్పుడూ చాలా ప్రేమగా ఉంటాడు, ఈయనలో ఎప్పుడూ ప్రేమతత్వమే ఉంటుంది. ఒక ఆయన ఎప్పుడూ చాలా ఇరిటేటింగ్గా ఉంటాడు. ఇరిటేటింగ్గా ఉండడం అనేది ఆయన ప్రిన్సిపల్. హోమియోపతిలో ఎలాగైతే మనుషుల్ని డ్రగ్స్గా, ఔషధాల రూపంగా ఎలాగైతే హోమియోపతిలో చూస్తారో, ఎస్ట్రాలజీలో కూడా మనుషులను చూసినప్పుడు ఈయన మార్సు, ఈయన సాటర్ను, ఈయన జూపిటరు, ఈయన యురేనస్, ఆ గ్రహాల తాలూకు లక్షణాలను బట్టి వాళ్ళు డివిజన్ చేసుకుంటారు. అట్లాగే సైకాలజీ ప్రకారంగా కూడా ఈయన రాగద్వేషాలు, కామక్రోధాలు, మతమాసాలు అనుకుంటాం కదా, ఆ ప్రిన్సిపల్స్ ప్రకారంగా చూస్తాం తప్ప వ్యక్తుల మీద మనకి అభిప్రాయాలు ఉండేటటువంటి ఒక స్థితి నుంచి బయటికి రావాలి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మన జీవితాన్ని ఏదో ఒక మంచి ఉత్తమమైన దృక్పథాన్ని ఏర్పరచుకుని ఒక మంచి వర్చు, ఒక సుగుణాన్ని మనం ఏర్పాటు చేసుకుని దాంతో జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడమే లక్ష్యంగా ఆ జీవితం మనకు సాగాలి. అంతేకాకుండా మనలో ఉన్నటువంటి ఏ ప్రజ్ఞలైతే మనలో పనిచేస్తున్నాయో, ఏ చైతన్యం అయితే మనలో పనిచేస్తున్నదో, ఏది పంచభూతాల్లో పనిచేస్తున్నదో, ఏవి దేవతలుగా కొన్ని ధర్మాలుగా వర్తిస్తూ ఉన్నాయో, ఏవి గ్రహాలు కొన్ని ప్రిన్సిపల్స్గా పనిచేస్తున్నాయో ఆ అవగాహన అనేది క్రమక్రమంగా క్రమక్రమంగా పెరుగుతూ ఉండాలి. అంటే నేను ఈ శరీరము, నేను ఈ ఆత్మ, నేను ఒక భారతీయుడిని, లేకపోతే నేను ఇంకొకటి మరొకటి మరొకటి అనేటటువంటి ఆ అవగాహన ఆ పరిధులను దాటి నేను ఈ విశ్వంలో ఒక భాగాన్ని సుమా అనేటటువంటిది గుర్తుపెట్టుకోవాలి. నేను ఎవరు తెలుసుకోవాలంటే ఇవన్నీ తెలియాలి. అట్లాంటప్పుడు ఈ ధ్యానాలు మనకి పనికొస్తాయి. దానికి ముందు ధ్యానాలు ఎవరైనా చెప్పినా మనం చేసినా అవి మనకి ట్యూన్ కావు. ఎందుకు ఇంకా మనం మాస్టర్ గారి భాషలో చెప్పాలంటే ఇండివిజువల్ అండ్ పర్సనాలిటీ స్థాయిలోనే మనం ఉన్నాం కాబట్టి దానికి మించి పనిచేసేటువంటి అవకాశం ఉండదు. అది చెప్తున్నారు ఇక్కడ. చెప్పి భూమి యొక్క ఉత్తర ధ్రువము దక్షిణ ధ్రువము భూమధ్యరేఖ నెలకొని ఉంటాయి. ఇది లాస్ట్ టైం కూడా మనం చెప్పుకున్నాం. ఏంటంటే north pole, south pole and equator చెప్పుకున్నాం మనం. భూమధ్యరేఖ చుట్టూ ఒక వలయంలా రాశిచక్రం తిరుగుతూ ఉంటుంది. ఆ వలయంలోనే గ్రహాలు తిరుగుతూ ఉంటాయి. భూమధ్యరేఖ చుట్టూ ఒక వలయంలాగా రాశిచక్రం తిరుగుతూ ఉంటుంది. ఆ వలయంలోనే గ్రహాలన్నీ కూడా మొత్తం తిరుగుతూ ఉంటాయి సుమా అని చెప్తున్నారు. సప్తఋషి మండలంలోని నక్షత్రాలు భూమికి ఉత్తరంగా, అంటే ఏదైతే మనం సప్తఋషి మండలం అని చెప్తున్నా దాని నక్షత్రాలు చెప్తున్నాం కదా, అవన్నీ ఎక్కడున్నాయంటే భూమికి ఉత్తరంగా రాశిచక్ర పరిధికి బహుదూరంలో నెలకొని ఉంటాయి. భూమికి ఉత్తరంగా ఈ సప్తఋషి మండల నక్షత్రాలు ఉంటాయి. అవి చాలా దూరంలో ఉంటాయి సుమా అని చెప్తున్నారు. అందులోని ప్రతి నక్షత్ర రాశిని రేఖాగణితం ఆధారంగా వాటి స్పర్శ రేఖల అంటే టాంజెంట్స్ మరియు ట్రిగ్నోమెట్రికల్ కాలిక్యులేషన్స్ ఆధారంగా కనుగొనవచ్చు. అందువల్ల అవి సైన్స్ అండ్ కో సైన్స్ ద్వారా పనిచేస్తాయి. అంటే ఈ నక్షత్ర మండలాలు, నక్షత్రాలు చాలా భూమికి దూరంగా ఉన్నాయి, ఉత్తర దిక్కుగా ఉన్నాయి అని చెప్తున్నారు కదా. ఈ నక్షత్రాలు దానికి సంబంధించినటువంటి ఆ కాన్స్టలేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దేని ద్వారా అంటే టాంజెంట్స్ కానీ ట్రిగ్నోమెట్రికల్ కాలిక్యులేషన్స్తో కానీ లేకపోతేనేమో సైన్స్ అండ్ కో సైన్స్ ద్వారా, వాటి ద్వారా అంటే ఆస్ట్రనామికల్ కాలిక్యులేషన్స్ ద్వారా అవి ఎట్లా ఎంత దూరంలో ఉన్నాయి, ఎట్లాంటి ప్రసారాన్ని అవి చేస్తున్నాయి, వాటి తాలూకు వెలుగులు భూమి మీదకి ఎట్లా వస్తున్నాయి, ఇవన్నీ కూడా తెలుస్తాయి సుమా. ఇదంతా ఆస్ట్రనామికల్ పార్ట్. ఈ ఆస్ట్రనామికల్ పార్ట్ అంతా పురాణాల్లో ఋషులు ఏం చేశారు అన్నట్లయితే ఆస్ట్రానమీ డ్రైగా ఉంటుంది కాబట్టి ఒక రాజునో రాజకుమారుడో లేకపోతే మరొకటో మరొకటో కొన్ని పాత్రలను తీసుకొని ఆ పాత్రల పైన ఈ ఆస్ట్రనామికల్ ఖగోళం తాలూకు శాస్త్రాన్ని రహస్యాలని వాళ్ళపైన సూపర్ ఇంపోజ్ చేసి ఆ పాత్రల తాలూకు పేర్లు పెట్టి, పేర్లు ఆల్రెడీ ఉంటాయి, వాళ్ళ మీద సూపర్ ఇంపోజ్ చేసి ఆ కాలిక్యులేషన్స్ అని చెప్పారు సుమారు మాస్టర్ గారు చెప్తున్నారు. వచ్చే దాంట్లో ఇంకొంచెం దీంట్లో ఇంకొంచెం లోతులకు వెళ్ళడానికి మనం ప్రయత్నం చేద్దాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.